సో ఇప్పుడు వరకు బాడీ గురించి అందరూ మాట్లాడుకున్నారే కానీ మైండ్ గురించి కూడా పోలే. మైండ్ ట్రీట్మెంట్లో ఇప్పుడిప్పుడు వస్తుంది. కాస్త గతంలో అంతా మీరు చూసినారంటే ఫిజికల్ బాడీ గురించే మెడికల్ సైన్స్ చెప్తూ ఉండింది. ఇప్పుడు ఇప్పుడు లేదండి, మైండ్ ఉందండి, సైకాలజీ ఉందండి, దానివల్ల సైకాట్రిక్ అని వచ్చినారు. ఇప్పుడంతా ఇప్పుడు వచ్చింది, మొదలైంది. ఇంకా సోల్ ఇంకా ఒప్పుకుంటుర్లే. ఇప్పుడు పారానార్మల్ సైన్స్ అని వెస్ట్రన్ కంట్రీస్లో రీసెర్చ్ చేస్తున్నారు, దానివల్ల అది వచ్చేస్తుంది. సో దానివల్ల ఉప్పు, పులుపు, కారం ఎలాగో వాస్తు, న్యూమరాలజీ, అస్ట్రాలజీ అలాగే. సో దానివల్ల న్యూమరాలజీకి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. నేను ఎందుకు చెప్తాను అంటే మనలో ఒక ఆధ్యాత్మిక సేయింగ్ ఉంది, ఆధ్యాత్మికమైన ఒక లైన్, బ్రహ్మ సత్యము జగత్ మిథ్యము అని. బ్రహ్మ అంటే బ్రహ్మాండము, ఈ బ్రహ్మాండము సత్యము, దీంట్లో ఏమేమి ఉందో ఈ జగత్తు, మేము మేము మాట్లాడుతున్నాం, ఇవన్నీ మాయా, ఇది అబద్ధమే, అబద్ధమే, దానికి మిథ్యము అన్నారు.
అవును, అబద్ధమే,
సో దానికోసమే ఎన్ని అఖిలాండ కోటి బ్రహ్మాండంలో ఏది ఇప్పుడు మనము ఇక్కడ కూర్చున్నాము, మేము ఎదురు కనిపిస్తున్నాము, ఒక వంద అడుగులు పైన పోయినామంటే మా అపార్ట్మెంట్ కనిపించదు, ఈ హైదరాబాద్ కనిపించదు.
అవును.